ఏడుపాయల వనదుర్గా భవాని గర్భాలయం శుక్రవారం ఉదయం జల దిగ్బంధంలో కొనసాగుతుంది. గరుడ గంగ ఉధృతంగా ప్రవహిస్తూ అమ్మవారి పాదాలు తాకుతూ నిజాం సాగర్ వైపు పరుగులెడుతుంది. శుక్రవారం నాడు సింగూరు డ్యాం నుండి ఇరవై రెండు వేల రెండు వందల యాభై నాలుగు క్యూసెక్ల నీటిని వదలడంతో వనదుర్గ ప్రాజెక్టు ఉప్పొంగి పొర్లుతుంది. దాంతో ఏడు పాయలు నీరు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మంజీరా నది వైపు జాలర్లు, మత్స్యకారులు, పశువుల కాపర్లు, రైతులు నదుల వైపు వెళ్ళకూడదని నీటిపారుదల శాఖ అధికారులు సూచిస్తున్నారు. గర్భాలయం వైపు వెళ్ళడానికి వీలు లేకపోవడంతో ఆలయ పూజారులు శుక్రవారం నాడు అమ్మవారిని రాజగోపురంలో అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ గావించి నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించారు. అనంతరం మంగళహారతిచ్చి భక్తులకు శుక్రవారం ఉదయం ఏడు గంటలకు దివ్య దర్శన భాగ్యం కలిగించారు.
దీపం దర్శపాత్రం మదో పూర్ణం దదాతి వదవ్యో పహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
దీపం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి తదవ్యో వహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానస్యాయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రకేతయా పాదకం శ్రియామదే మానవహుంసేర్జాతవేదో గామశ్వం పురుషం జగదు అభిప్రదజ్ఞాగయే శ్రియామః పరిపాదయ.
యంచ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియాం చేతమదము త్రియామదే మానవ విభూతేర్జాతవేదో గామశ్వం పురుషం జగదు అభిప్రదగ్నాగై శ్రీయామ పరిపాదయ.
మంగళ కర్పూర ఆనంద నీరాంజన దీపం దర్శయామి.
కర్పూర ఆనంద నీరాంజన దీపం దర్శయామి.
శుద్ధాచమనీయం జలాభిషేకం సమస్కరోమి.
తీర్థం సమర్పయామి.
వనదుర్గా భవాని మాతా కీ.
వనదుర్గా మాతా కీ.